దేశ 15 ఉపరాష్ట్రపతిగా CP రాధాకృష్ణన్ ఎన్నికైన సందర్భంగా స్వీట్లు పంచి సంబరాలు నిర్వహించారు భారత్ సురక్ష సమితి నాయకు. భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో తహసీల్ చౌరస్తా వద్ద సంబరాలు నిర్వహించారు. నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ NDA తరఫున పోటీ చేస్తున్న చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ ఎన్నికైన సందర్భంగా స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్కినపల్లి కాశీనాథం, జిల్లా కార్యదర్శి సింగం గంగాధర్, చిట్ల గంగాధర్, మాజీ కౌన్సిలర్లు అరవలక్ష్మి, గండ్ర ప్రసాదరావు, మేన మహేష్, వేముల పోచమల్లు, నరేంద్ర శ్రీనివాస్, వేముల దేవరాజం, ఎడమాల వెంకటరెడ్డి, అనపురం శ్రీధర్, గదాస్ భూమన్న, బండారి మల్లికార్జున్, వీరన్న, కొత్తకొండ బాలన్న, విఠల్, సిరిపురం గంగారాం, పరాంకుశం, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శుభదినం. మరి మన భారత ఉపరాష్ట్రపతిగా 15వ అభ్యర్థిగా CP రాధాకృష్ణన్ గారు ఘన విజయం సాధించడం జరిగింది. వాస్తవంగా ఎన్డీఏ కూటమి కంటే మరి క్రాస్ ఓటింగ్ ద్వారా ప్రతిపక్షాలు కూడా రాధాకృష్ణన్ గారి యొక్క ఎన్నికను సమర్థించి 25 ఓట్లు ఎక్కువగా రావడం జరిగింది. మరి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళే క్రాస్ ఓటింగ్ చేసిండ్రంటే మరి రాధాకృష్ణన్ వారి యొక్క గొప్పతనం, వారు సమాజానికి దేశానికి చేసిన సేవ, ఇతర రాష్ట్రాల్లో గవర్నర్గా కూడా అనేక సార్లు ఆయన పనిచేయడం జరిగింది. కృష్ణన్ గారి యొక్క నాయకత్వము, మోడీ నాయకత్వం ద్వారా భారతదేశం చెప్పలేనంత ముందుకు వెళ్తుందని ఆశాభావం మేము వెలిపిస్తున్నాం.
ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా CP రాధాకృష్ణన్ భారతదేశ 17వ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వీరు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వాళ్ళు. కోయంబత్తూరు నుంచి 2 సార్లు ఎంపీగా ఎన్నికైనటువంటి వ్యక్తి. తన సుదీర్ఘమైనటువంటి అనుభవం ద్వారా భారతదేశ ఔన్నత్యానికి పాటుపడతాడని చెప్పి, ఇటు రాజ్యాంగ విలువల్ని బలోపేతం చేస్తూ తన ఉపరాష్ట్రపతి పదవికి వన్నె తెస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా అత్యున్నతమైనటువంటి ఉపరాష్ట్రపతిగా కూడా వీరు పేరు పొందాలని చెప్పి ఆశిస్తూ వీరికి మరొకసారి భారత సురక్ష సమితి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
డాక్టర్ CP రాధాకృష్ణన్ గారు ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సందర్భంగా ఈరోజు భారత సురక్ష సమితి వైపు నుండి జగిత్యాల పట్టణ నడిబొడ్డును సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి అత్యధిక ఘన విజయం సాధించినటువంటి వ్యక్తి మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూడా భారతదేశంలో కూడా అనేక మంది మేధావులను, మంచి పౌరులను, మంచి వ్యక్తులను ప్రతిపాదించడం, గెలిపించడం అనేది నరేంద్ర మోడీ గారు చేస్తున్నందుకు వారి యొక్క నాయకత్వాన్ని కూడా అభినందించడం తప్పడం లేదు. గతంలో రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం గారు, రామ్నాథ్ కోవింద్ గారు, ముర్ము గారు, అంతకుముందు ఇక్కడ మన తెలుగు ప్రాంతానికి చెందినటువంటి ఉపరాష్ట్రపతిగా శ్రీ వెంకయ్య నాయుడు గారు పనిచేయడం జరిగింది. ఒక మంచి వ్యక్తిని ప్రతిపాదించి గెలిపించడం అనేటువంటిది మోడీ గారు చేశారు. మరి ఘన విజయం సాధించినందుకు అభినందిస్తూ ఉన్నాం. ఇప్పుడు గెలిచినటువంటి రాష్ట్రపతి అభ్యర్థి ఆధ్వర్యం లోపల భారతదేశం లోపల అనేక సంస్కరణలు జరగాలని, దానికి మద్దతుగా ప్రజలంతా ఉండాలని, రాబో రోజుల్లో దేశ నిర్మాణం లోపల భాగస్వామ్య వ్యక్తులందరూ కూడా గౌరవం దక్కాలని భారత సురక్ష సమితి కోరుకుంటుంది. వారిని గెలిపించినందుకు ఎంపీలకు ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.